హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు పల్లీ ఉండలు చేసుకున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, ఇవి వచ్చేసి నేను ఈ పల్లీలు వచ్చేసి నేను సిమ్లో పెట్టి ఫ్రై చేశానండి. ఇవి హైలో పెట్టి ఫ్రై చేస్తే పైన మాడతాయి, లోపల అనేవి పచ్చిగానే ఉంటాయి. అందువల్ల నేను సిమ్లో పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి నేను చాలాసేపు ఫ్రై చేశాను. చేసిన తర్వాత పైన తొక్కు అంతా తీసుకొని చెరిగి పెట్టేసుకున్నాము. బౌల్ నిండా ఒక కిలో ఉంటాయండి ఇవి. ఒక కిలోకి చూడండి ఒక హాఫ్ కిలో బెల్లం, హాఫ్ కిలో పైనే వేస్తున్నాను. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, బెల్లం మంచిదే కాబట్టి కొంచెం ఎక్కువగానే వేస్తాం. చూడండి, ఇవి రెండేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి మనకి పాకానికి సరిపోయేటట్టు మనం గిన్నె తీసుకోవాలి. మనం బెల్లం పాకం బట్టి మళ్ళీ పప్పులు వేసి తిప్పుతాం కాబట్టి కొంచెం వెడల్పు తీసేసుకోండి. చూడండి, మనం తీసుకున్న ఈ బెల్లం దీనిలో వేసేసుకున్నాము. ఈ బెల్లం వేసుకున్నాం కదా, దీనిలోనే చూడండి ఒక హాఫ్ గ్లాస్ వాటర్, ఎక్కువ వేయద్దు. ఎక్కువ వేస్తే పాకం చాలా టైం పట్టిద్ది, కొంచెం వేసుకుంటే చాలండి. బెల్లం కరిగేదానికి కొంచెం వేసుకొని ఒకసారి అట్లా తిప్పేసుకుంటే కరిగిపోయిద్ది. మొత్తం కరగనిచ్చి వడకట్టుకున్నాము. ఇసుకే ఉండుంటే పోయిద్దండి, ఆర్గానిక్కేను బెల్లం అయితే, కానీ ఒకసారి వడకట్టుకున్నాము. మనకి ఉండలు మనం తినేటప్పుడు ఇసుక ఏదైనా ఉంటే తగులుతూ ఉండిద్ది కాబట్టి ఒకసారి వడకట్టుకున్నాం మొత్తం కరిగిన తర్వాత. చూడండి, ఇట్లా మొత్తం బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒకసారి మొత్తం వడకట్టుకుందాము. గిన్నె పెట్టేసుకుని గిన్నెలోకి మొత్తం వడకట్టేసేద్దాం. చూడండి, ఏం రాలేదు, కానీ వడకట్టుకుంటే మంచిది, లైట్గా ఉంటే పోయిద్ది. ఇప్పుడు మనం మళ్ళీ తీసి మనం పెట్టుకున్న కడాయిలోనే పోసేసుకుందాం. ఇది పాకం రావాలండి. పాకం వచ్చేదాకా బాగా హైలోనే పెట్టేసి చూసుకుంటూ ఉండాలి. ఇది పాకం వచ్చేసరికి కొంచెం నెయ్యి మనం ప్లేట్కి పూసి పెట్టుకున్నాము. ప్లేట్లో వేసేసుకుంటాం కదా, ఈ ప్లేట్కి కొంచెం నెయ్యి, కొంచెం ఎక్కువ వద్దు, కొంచెం అంటుకోకుండా ఉండిద్ది.
ఇట్లా మొత్తం పూసేసి పెట్టుకున్నాం, పక్కన పెట్టేసుకున్నాము. చూడండి, పాకం అనేది మనకు ముద్ర పాకం రావాలి, లేదంటే మాత్రం తీగల్లాగా సాగుతూ ఉండిద్ది మనం నవిలేటప్పుడు. దీనికి పల్లీ ఉండలకి ఏంటంటే ముద్ర పాకం రావాలి, మంచి స్మెల్ వచ్చిద్దండి పాకం వచ్చినప్పుడు. మనం చూసుకుంటూ ఉండాలి. ప్లేట్లో వాటర్ పోసుకొని, మంచినీళ్ళు పోసుకొని, కొంచెం వాటర్ పోసుకొని మనం చూసుకుంటూ ఉండాలి. ఇంకా రావాలి. ఇట్లా అన్నప్పుడు మనకి గట్టిగా రావాలి. చూపిస్తాను ఒకసారి చూద్దామండి. చూసుకుంటూ ఉండాలి దగ్గరకు వచ్చినప్పుడు. కొంచెం ఇంకొక ఐదు నిమిషాలు అయితే వచ్చేస్తుంది, ఐదు నిమిషాలు కూడా పట్టదు. రా మనం పాకము ఒకటికి రెండు మూడు సార్లు చూసుకుంటుండాలి. కొంచెం ఇదిగో చూడండి, ఇట్లా ఇట్లా లేచి రావాలి. ఇట్లా వచ్చేసింది. ఇట్లా అనేసి మనం కొంచెం గట్టిగా ఇట్లా అంటే సౌండ్ రావాలి మనకి. ఇట్లా అన్నప్పుడు సౌండ్ వస్తే మనకి పాకం కరెక్ట్గా వచ్చినట్టు. పాకం అనేది సరిగ్గా రాకపోతే తినేటప్పుడు సాగుతుంటాయండి, పళ్ళకి కరసకపోతాయి. అట్లా కాకుండా మనం పాకం కరెక్ట్గా పట్టుకొని చూడండి, ఇట్లా కొడితే సౌండ్ రావాలి, పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టు. చూడండి, పాకం వచ్చింది కదా. ఇప్పుడు పాకం వచ్చిన తర్వాత మనం సిమ్లోనే పెట్టుకొని ఆపేయొద్దండి, గట్టిగా అయిపోయింది. చూసుకొని మొత్తం వేసేసుకొని సరిపోయింది కరెక్ట్గా. మొత్తం కలిసేటట్టు మనం బెల్లం ఎక్కువ వేసాం కాబట్టి మొత్తం కలిసేటట్టు తిప్పుకోవాలి. మళ్ళీ మనం స్టవ్ ఆఫ్ చేసి పోసామంటే గట్టిగా అయిపోయింది. ఇట్లా అనుకొని ఉండలు చుట్టేసుకుందాం. బెల్లం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుండిద్ది ఇడ్లీకి, లేదంటే అంత స్వీట్నెస్ అనిపించదు ముద్ద మనం తినేటప్పుడు. ఇట్లా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకున్నాము. ఇంత వేడి మీద చుట్టలేరండి, ఇంత వేడి మీద మనము ఉండలు చుట్టలేం కాబట్టి చూసుకొని కొంచెం నెయ్యి చేతికి అప్లై చేసుకుంటా మనం ఉండలు చేసేసుకున్నాము. కరెక్ట్గా బెల్లం అంతా పప్పుకు పట్టేటట్టు తిప్పేసుకున్నాం. అంతే అయిపోయింది, ఉండలు చేసుకున్నాం. చూడండి, ఇట్లా వేసుకున్నాం కదా. ఈ నెయ్యి అనేది కొంచెం ఇట్లా అప్లై చేసుకొని ఆ వేడి పైన ఇప్పుడు పెట్టామంటే చేయి కాలిద్దండి. చూసుకొని మనం కరెక్ట్గా ఏ ఉండ కావాలనేది అంత ఉండ చేసేసుకు చూడండి, మనం తినే సైజులో ఇంతంతే చూడండి, కరెక్ట్గా ఇట్లా చేసి ప్లేట్లో నెయ్యి అప్లై చేసినాం కదా, దీనిలో పెట్టేస్తే అయిపోయింది.
కొంచెంగా మరీ వేడి చుట్టలేరండి కొంతమంది. చూడండి కరెక్ట్గా వచ్చేసింది పాకము. కొంచెం ఇవి మళ్ళీ గట్టిగా అయిపోయినాయి అంటే మనం మళ్ళీ సిమ్లో పెట్టేసుకొని వేడి చేస్తే మళ్ళీ మామూలుగా వస్తాయండి. కొంచెం మనం కడాయికి అంటుకున్నట్టు ఉంటే మాత్రం మళ్ళీ ఈ గెంటిదైనా కానీ ఈ కడాయికి అంటుకున్నది కానీ మళ్ళీ వేడి చేసామంటే మళ్ళీ వచ్చేస్తుంది. మళ్ళీ తీసి మనం ఉండలు చేసుకోవచ్చు. లేదు ఉండలు చేయలేమనే పని అయితే మనం ప్లేట్లో వేసేసుకొని మనం కట్ చేసుకోవచ్చు అండి, అట్లయినా చేసుకోవచ్చు. చాలా చాలా హెల్దీ అండి. రోజు ఒక్కటి తింటే మాత్రం కొంచెం బ్లడ్ తక్కువ ఉండే వాళ్ళకి మాత్రం ఇవి చాలా మంచిది. బెల్లం ఎక్కువ వేయటం వల్ల చూడండి బాగా నిండుగా ఉందండి బెల్లము, ముద్ద నిండుగా. కొంచెం నెయ్యి చేతికి అప్లై చేసుకొని ఇట్లా తీసేసి కొంచెం వేడి మీదే చేయాలి. నేను మళ్ళీ వేడి చేసుకొని వచ్చాను ఇది కొంచెం. ఖచ్చితంగా చేసి ఇంట్లో పిల్లలకు పెట్టండి. ఇవి రోజుకు ఒక ముద్ద ఇవ్వండి చాలు. చేసేసానండి, పల్లి ఉండలు రెడీ అయిపోయినాయి. చాలా చాలా బాగా వచ్చినాయి, బాగా కుదిరినాయి. మీరు ఖచ్చితంగా చేసుకోండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ ఏముంది, సూపర్గా వచ్చినాయి. కొంచెం ఆరాలండి, మనకు ఆరితే ఏంటంటే గట్టి పడతాయి అనమాట. ఇప్పుడు పాకం మీద వేడి మీద ఉండే కాబట్టి కొంచెం ఆరితే గట్టిగా అయిపోతాయి. చూడండి పాకం కరెక్ట్గా వచ్చింది, టేస్ట్ చాలా బాగుంది. బెల్లం ఎక్కువ వేసాను కాబట్టి, బెల్లం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటాయి ఏడుశనగ ముద్దలు అనేవి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్. చూడండి.